అండి. ఈరోజైతే నేను ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నా. మొత్తం ఇంకా క్లాత్ తుడుచుకొని ఆ ప్లేట్స్ కానీ ఇవి కానీ మొత్తం కొంచెం సర్పేసి కడిగేసుకోవాలి. వీక్లీ వన్ టైం అట్లా క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్ అయితే నీట్గా ఉంటుంది. ఇక నేనైతే ఒక్కొక్క ప్లేటు తీసుకొని ఇట్లా ఒక మంచి శుభ్రమైన క్లాత్ తుడుచుకొని ఆ గ్లాస్ ఉంటాయి కదా తీసేసి కిచెన్లో వెళ్ళి సింక్లో కొంచెం సర్పేసి కడిగేసి ఒక్కొక్కటి పెట్టేశాను. ఇంకా కింద అయితే చింతపండు స్టోర్ చేసుకున్నాం, మీకు లాస్ట్ టైం చూపించా కదా వీడియోలో. కింద సెక్షన్ మొత్తం అది చింతపండు ఉంది. ఇంకా నేనైతే ఒకటి ఆన్లైన్లో బుక్ చేశాను, Fridge covers and fridge mats కూడా ఉంటాయి అన్నమాట. అవి కూడా మీకు చూపిస్తా. ఇంక ఇవన్నీ ఓపెన్ మొత్తం ఓపెన్ చేసి తుడిసేసి నీట్గా పెట్టేసుకోవాలి ఫ్రిడ్జ్. చూడండి మొత్తం నేనైతే తీసేసాను. ఇంకా క్లాత్ తుడిసి ఆ ప్లేట్స్ అనేవి కడిగేసుకోవాలి. ఇంకా ఇలా పెట్టేశాను కడిగినవి. ఈజీగా మనం తీసి కడిగేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవైతే సైడ్కి ఇచ్చే బాటిల్స్కి పెట్టే ప్లేట్స్ కూడా. నెక్స్ట్ అయితే నేను వెజిటేబుల్స్ అన్నీ కింద పెట్టేసుకొని ఒక్కొక్క వెజిటేబుల్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను నీట్గా తుడిచేసుకొని. చూడండి ఇవైతే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఓన్లీ ఫ్రిడ్జ్ కవరు అండ్ ఫ్రిడ్జ్లో మ్యాట్స్ ఇచ్చారు. మీకు అవి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇవి వచ్చేసి ముందు బాటిల్స్ పెట్టుకునే సెక్షన్లో వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇవి ఫ్రిడ్జ్ మ్యాట్స్ అనేసి దీన్ని అంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్క సెల్ఫ్లో ఇట్లా వేసేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇవి కావాలంటే మనకి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కూడా ఇవి అవైలబుల్ ఉన్నాయి. ఫ్రిడ్జ్ కవర్స్ అని కొడితే ఇట్లా ఇవి కనిపిస్తాయి అన్నమాట. నేనైతే ఒక్కొక్కటి వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఇంకా కింద పెట్టే ఐటమ్స్ అవన్నీ ఇంకా మళ్ళీ తిరిగి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంకా మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి అన్నీ ఇంకా ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట.
చూడండి, నేనైతే ఇంకా ఆల్మోస్ట్ డీప్ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కింద ఉన్న ఐటమ్స్ అన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. ఈ కాలీఫ్లవరు, బెండకాయలు ఇవన్నీ ముందు రోజే మార్కెట్ చేసామన్నమాట. ఇవి వచ్చి బీన్స్, ఇది వచ్చి పచ్చిమిరపకాయలు. ఇంకా ఈ మిగతా ఐటమ్స్ కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మళ్ళీ నీట్గా ఫ్రిడ్జ్ అయితే మొత్తం సర్దేసుకున్నా. ఇప్పుడు నేను బీన్స్ క్లీన్ చేసుకొని కర్రీ చెయ్యాలి, అది మీకు నేను చూపిస్తాను. బీన్స్ ఎప్పటికైనా మనం డైరెక్ట్ కట్ చేసుకోకూడదు, చాలా మురికి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి.
ఈ లైట్ ఇట్లా పెట్టి ఇట్లా తీస్తే బాగా వస్తుంది. లైట్ లేకుండా స్టాండ్ కొంటా ఉన్నా ఫోన్.
బీన్స్ అయితే ఒక బౌల్లో వేసుకొని మొత్తం నీట్గా కడిగేసిన తర్వాత ఇట్లా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం వండే ముందు ఒకసారి క్లీన్ చేసి వండుకుంటే
కనీసం ఒక పది నిమిషాలని తీసావంటే అప్పుడు వాయిస్ అయిపోతుంది.
ఆహా, పది నిమిషాలు ఇయ్యమంటే పొద్దున్నుంచి ఆంటీ దగ్గర ఆంటీ దగ్గరే ఉంది ఫోను.
సరిపోతుంది.
మరి ఏమంటావు అయితే? వాడు
ఫోన్ చేసి ఒక్కరైనా లిఫ్ట్ చేసిరా?
పాపం చెప్పాలంటే వాడు బయటికి వెళ్ళిపోండు. నువ్వు ఫోన్ చేసినాడు, నేను మెట్లు కడుగుతున్నా.
నేను ఆడ ఎప్పుడు వెళ్ళిండో, ఎప్పుడు వచ్చిండో.
ఆడ అలా ఎదురు వెంట పెండతో వెళ్ళిపోండి బయటికి.
ఒక్క నిమిషం, ఇప్పుడు వచ్చినాక అడుగుదాం.
ఎప్పుడు కానీ డైరెక్ట్ క్లీన్ చేసుకుంటే మురికి మొత్తం ఆ బీన్స్లోనే ఉంటుంది. కాబట్టి ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని అందులో
నిజంగా వాడు వాడు ఇస్తాడు రా.
ఆ, ఎప్పుడు వెళ్ళిండో,
ఇట్లా క్లీన్ చేసుకొని ఇంకా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
వీడియో నేను పడుతుంది తీసుకు.
ఎప్పుడు వెళ్ళిండో. ఆ, మళ్ళా ఎందుకు లిఫ్ట్ చేయలే?
ఒరే, నేను నాలుగు గంటలు ఫోన్ కుట్టాను రా, మెట్లు కడిగాను, ఇదంతా క్లీన్ చేసిన, సామాన్ ఇరుకులు రెండు తోమాను రా.
ఈ నోబితా చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు, కానీ నాకు బాధగానే ఉంది.
మళ్ళీ ఆడెప్పుడు వచ్చిండు?
వీడు ఎలాగొచ్చి.
అయిపోయింది.
ఇంకా ఫైనల్లీ నేను బీన్స్ కూర కూడా వండేసాను. పక్కన అయితే చింతపండు చారు పెట్టేసుకున్నా, అది మరుగుతుంది. ఈలోపు బీన్స్ కూర కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ మన మా ఫ్రిడ్జ్ అయితే మొత్తం నీట్గా ఇలా వచ్చిందనమాట.
చూడండి, మంచి అవి సీట్ మ్యాట్స్ వేయడం వల్ల కొంచెం ఒక మంచి లుక్ అయితే వచ్చింది. అన్ని నెమలి పించాలతో కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా పక్కనే అది కూడా చూపిస్తా చూడండి, పైన కవర్ కూడా ఇచ్చారు, అది కూడా కొంచెం మంచి కలరు, అది కూడా నెమలి ఫొటోస్తో మ్యాచింగ్ మ్యాచింగ్ ఇచ్చారు. Thank you for watching.